శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం. ఈ ప్రత్యేకమైన శుక్రవారంలో కొంచెం అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ధన సంపాదన విషయంలో మీరు ఆశించిన దానికన్నా కొంచెం మధ్యమంగా రావడం అనేది జరుగుతుంది. ఖర్చులు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవడం కూడా ప్రత్యేకమైన రోజు ఈరోజు. ఎందుకంటే చంద్రుడు ప్రతి రాశిలోకి మారుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క రాశిలోకి మారుతూ తన యొక్క శక్తిని ఏ రాశికి ఎంత ఇవ్వాలి, ఏ రాశికి ఉన్నత స్థితికి తీసుకొని వెళ్ళాలి అని ఒక భావం, బలం, బలహీనతలను ఇవ్వగలుగుతారు. ఇప్పుడు తులారాశికి ఆరవ రాశిలోకి వెళ్ళిపోయారు. అక్కడ స్థిరంగా ఉంటున్న శనిదేవుడు ఆయనతో కలవడం అనేది కూడా జరిగినది. ఆరవ స్థానం అంటే కొంచెం ఇబ్బందికరం. అక్కడ ఏ కార్యక్రమాలని చాలా వేగవంతంగా తీసుకొని వెళ్ళలేరు. అలాగే మనల్ని విమర్శించే వాళ్ళని ఇంకా ఎక్కువగా విమర్శించడం, మన శత్రువులు మన పైకి కొంచెం మాటల యుద్ధం కూడా చేసి మానసిక ఒత్తిడిని కలిగిస్తారు. అందువల్ల కొంచెం ప్రశాంతత, మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటూ ఈరోజు ఉన్న నక్షత్రాలు ఉత్తరాభాద్ర నక్షత్రంకి వెళ్ళిపోతే మీనరాశి, శని యొక్క నక్షత్ర రాశిలోకి ఈరోజు చంద్రుడు ఉండడం. అందువల్ల పోయిన పనుల్లో కొంచెం ఆలస్యం జరగవచ్చు. లేదు మీరు మాట్లాడే వ్యక్తి మీరు ఈరోజు ప్రేమతో కలిగి వాళ్ళతో మాట్లాడాలి అనుకుంటే అక్కడ మీరు ఆశించినంత ప్రేమ దొరకకుండా కూడా పోవచ్చు. ఇలాంటిది ఈరోజు గోచార ఫలితం. అలాగే వ్యాపారాలలో కొంచెం కొంచెం గందరగోళాన్ని ఈరోజు గమనిస్తారు. ఆ వ్యాపారంలోని ఆటుపోట్లు అంటే ఎక్కడో ధనం సంపాదించాల్సిన విషయాలలో వాళ్ళ ఆటుపోట్ల వల్ల ఆ వ్యాపారాల్లో ఇబ్బందులు జరిగిన దాన్ని మీరు ఈరోజు ఖచ్చితంగా దాన్ని కనుక్కొని దాన్ని నివారించడానికి ప్రయత్నిస్తారు. అందువల్ల ఆరోగ్య విషయం చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నా ఏదో ఒక ఆరోగ్య సమస్యలని ఎదుర్కోగలగాలి అంటే ఈరోజు కొంచెం మీకు ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. అందువల్ల సంప్రదించుకోవాలి. వైద్యుల సలహాలు, ఆహార నియమాలు ఖచ్చితంగా ఈరోజు పాటించడం మంచిది. ప్రత్యేకంగా ఈ చతుర్థ కూటమి గ్రహాలు కానీ తృతీయ కూటమి గ్రహాలు ఉన్నప్పుడు ఎవరికైనా కానీ కొన్ని అలజడి అయిన జీవితం, మానసిక ఒత్తిడి, ఎక్కడో తెలియని మనం తప్పులు చేసి ఉంటే దాన్ని సర్దుకొని పోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఇక్కడ మానసికంగా మన ఆస్తి విషయంలో అంటే స్థిరాస్తుల విషయాల్లో మీరు కొన్ని విషయాలలో దాన్ని పట్టించుకోకుండా పోవడం, దాని స్థిరాస్తులు విలువ పెరిగిన తర్వాత దానిపైన అసద్రత భావంతో వదిలేయడం వల్ల ఇబ్బందులు కూడా జరగవచ్చు. అందువల్ల మీకు ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి ఈరోజు మీరు మీ స్థిరాస్తులు విషయాల్లో డాక్యుమెంటేషన్ కానీ మీ వెరిఫికేషన్ కానీ ఖచ్చితంగా చేసుకోండి. ఇక్కడ సూర్యగ్రహం మకర రాశిలో ఉండి కుజగ్రహాధిపతితో కలవడం, అలాగే శుక్రుడు కూడా ఉండడం చాలా ఇబ్బందికరం. అందువల్ల ప్రత్యేకమైన విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వాళ్ళు మనల్ని ఇబ్బందులు కలిగించే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎక్కువగా రుణ బాధలు చాలా ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా చాలా ఎక్కువగా ఉన్నది. ఆ రుణ బాధలను తీర్చుకోవాలని చాలా తాపత్రయపడుతుంటారు. అంటే మీరు కోరిన చోట డబ్బులు రావడం వల్ల ఆ రుణ బాధలు తీర్చుకోవడానికి ఈరోజు ప్రత్యేకమైన చొరవతో ఎదుటి వాళ్ళ సహాయ సహకారాలు కూడా తీసుకుంటారు. అలాగే విద్య విషయాల్లో చదువులో పిల్లలు వాళ్ళు మార్గదర్శకమైన కానీ వాళ్ళ చదువులు గురించి మీరు తీసుకున్న శ్రద్ధ ఈరోజు ఎక్కువగా చేసుకోగలుగుతారు. పరీక్షల యందు విజయం పొందాలి అంటే ఈరోజు నుంచి విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ చదువుల్లో ఖచ్చితంగా ఒక చురుకుదనమైన భావంతో, అలాగే పెద్దవాళ్ళ సలహాలు, అలాగే గురువుల యొక్క సూచనలు పాటించగలిగితే రాబోయే రోజుల్లో మీరు 100కు 100% పరీక్షల్లో ఉత్తీర్ణత శాతం పెంచుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. అలాగే భార్యాభర్తల ఐకమత్యం, ముఖ్యంగా ఇక్కడ శుక్రుడు కొన్ని సమస్యల్లో ఉండడం వల్ల భార్యాభర్తల్లో కొద్దిగా అనుమానం, మానసిక ఒత్తిడి, ఇద్దరి మధ్యలో ఐకమత్యం, ఇతరుల యొక్క జోక్యం ద్వారా కుటుంబ కలహాలు, మానసిక ఒత్తిళ్ళు కూడా రావడానికి అవకాశం ఉంది అనేది ఖచ్చితంగా ఈరోజు ఉన్నది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా మీ ఇద్దరు మనసులో ఉన్న భావాలని వ్యక్తపరుస్తూ జీవితానికి సంబంధించిన విషయాల్లో ఎలా తీసుకుని వెళ్ళాలనేది ఖచ్చితంగా చేయండి. వివాహం గురించి చాలామందికి వివాహం సంబంధించిన ప్రశ్న ప్రశ్నగానే ఉన్నది. చాలామందికి వివాహం జరగాలని ఆశయంతో ఎదురు చూస్తున్న వారికి శుభవార్త అందుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ తులారాశి వారికి 100కు 70% మందికి వివాహాలు జరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే భాగ్యస్థానంలో గురు సంచారం బలంగా ఉంటే వివాహానికి సంబంధించిన ధనం సమకూరాలి అంటే గురువు యొక్క అనుగ్రహం ద్వారా ధనం సమకూర్చే అవకాశం ఉంటుంది. శని యొక్క చూపు 12వ రాశిలో పడడం వల్ల ఖర్చులతో కూడిన పనులు ఉండడం వల్ల ఖచ్చితంగా ఈ వివాహ విషయాలు కలిసొచ్చి వివాహాలు ఎక్కువ జరిగిపోయే అవకాశం ఉంటుంది. చాలామందికి సంతాన ప్రాప్తి ఎక్కువగా చాలా మానసిక ఒత్తిడితో ఉన్నారు. ఎప్పుడు వివాహం చేసుకున్న ఒక 6 నెలలు సంవత్సరం ఆలస్యమైనా కూడా చాలామందిలో ఏదో తెలియని ఒక యాంగ్సైటీ బలంగా ఉంటుంది. వాళ్ళకి మానసిక ఒత్తిడిగా కనిపిస్తుంటారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ రుచక యోగం కానీ ఈ సూర్యగ్రహం కానీ ఖచ్చితంగా మీకు 100కు 100% గ్యారంటీగా మీరు చేయాల్సిందల్లా, ఒకవేళ మీ జాతకాల్లో ఒక పంచమ స్థానం కానీ పుత్ర సంతాన యోగ స్థానాల్లో సర్పదోషం కానీ ఉన్నప్పుడే ఆలస్యం అవ్వచ్చు. లేదు వివాహ పొంతనాల్లో ఏకనాడి దోషం ఉన్నప్పుడు కూడా ఈ సంతాన ప్రాప్తి అనేది ఆలస్యం అవుతుంది. ఎలాంటి విషయమైనా పరిష్కారానికి ఒక మార్గం ఉన్నది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా దానికి రాగి చెట్టు, వేప చెట్టు ప్రతి మంగళవారం 9 ప్రదర్శనలు చేస్తూ 9 వారాలు చేయగలిగితే సంతాన ప్రాప్తి త్వరగా కలగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాళహస్తి గుడికి వెళ్ళి శనివారం లేక సోమవారంలో సర్పదోష పూజ చేయించుకున్న వారికి కూడా త్వరగా సంతాన ప్రాప్తి కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు గోచార ఫలితాల్లో క్లుప్తంగా అన్ని విషయాలు, అలాగే విద్య విషయం కానీ, ఆరోగ్య విషయం కానీ, అలాగే వివాహ విషయం కానీ అన్నీ చెప్పగలిగాను. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.